Thank you అండి, thank you very much. And నా స్పీచ్ మొదలుపెట్టే ముందల కుమార్ గారికి, లాస్ట్ టైం కుమార్ గారు కూర్చోండి కూర్చోండి కుమార్ గారికి గోపి గారికి వార్నింగ్ ఇచ్చాను, ఎందుకంటే నేనేం చెప్పాలనుకుంటే వాళ్ళే ముందర చెప్పేస్తున్నారు. So I warn them, you better cut down your speech, because నేను చెప్పాల్సిందన్నీ మీరు చెప్పేస్తే ఇంకా నాకు మిగిలేది ఏం లేదని. So I thank both of them giving me the opportunity to take what I want, to talk what I want. Thank you very much. And ఇక్కడికి మా ఆహ్వానం అంగీకరించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు తెలుసు, మా నాన్నగారు నందమూరి తారక రామారావు గారు, అలా పిలిస్తే నాకు తెలుసు మీకు ఇష్టం ఉండదు. మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు, ఆయన ఎప్పుడు ఏమీ ఆశించలేదు.